ఆరవ తేదీ నెల్లూరు జిల్లా కావలిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి సిద్ధం బహిరంగ సభ జరుగుతుందని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని ఆయన క్యాంపు కార్యాలయంలో జరిగిన చేరికల కార్యక్రమం సందర్భంగా విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్ యాత్రకు నెల్లూరు జిల్లాలో స్వాగత పాయింట్లు ఏర్పాటు చేశామన్నారు. ఆ పాయింట్ల వద్ద వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతారన్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి కావలిలో సిద్ధం సభ జరుగుతుందని చెప్పారు.
సభ రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆ నాయకుల్ని, కొంతమందిని ప్రజల్ని జగన్ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కలిసిన తర్వాత బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. మధ్యలో స్వాగత్ పాయింట్స్ అన్నీ కూడా పెట్టారు. ఆ స్వాగత్ పాయింట్స్ దగ్గర ఎక్కడెక్కడైతే ఊర్లు ఉన్నాయో ఆ ఊర్ల దగ్గర స్వాగత్ పాయింట్స్ ఉంటాయి. ఆ స్వాగత్ పాయింట్స్ దగ్గర వాళ్ళు ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అలా స్వాగ స్వాగత్ పాయింట్ దగ్గర నుంచి అలా ముందుకు సాగుతూ ఆ లంచ్ తర్వాత లంచ్ ఉంటుంది. ఆ లంచ్ తర్వాత కొంత దూరంలో ఈ యొక్క మేమంతా సిద్ధం అనేటటువంటి మహాసభ ప్రాంగణానికి నాలుగు గంటలకు చేరుకుంటారు. నాలుగు గంటలకు చేరుకున్న తర్వాత కరెక్ట్గా ఐదు గంటలకి సభ, నాలుగున్నరకి సభను ఉద్దేశించి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. ఆరు గంటలకి సభ ముగుస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.